Hi hello welcome back to our channel. మనకైతే ఇలాంటి వర్క్ బ్లౌజులు స్టిచ్చింగ్ చేసే ముందు కొత్త వారికి అయితే చాలా కన్ఫ్యూజింగ్గా ఉంటుంది కదా. సో ఇది నార్మల్ బ్లౌజా బోట్ నెక్ అనేసి అయితే. సో ముందైతే వీడియోలోకి వెళ్ళే ముందు అయితే వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అలాగే నా వీడియో కనుక కొత్తగా చూసేవారు అయితే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో మనకి వర్క్ అయితే ఇలా వచ్చింది కదండి. సో ఫస్ట్ మనం షోల్డర్ లెంత్ అనేది చూసుకోవాలి. ఇక్కడ అయితే ఇది అయితే బోట్ నెక్ బ్లౌజ్ అండి. మనకి నెక్ విడ్త్ అనేది చూస్తేనే అర్థమైపోతుంది. వర్క్ బ్లౌజ్కి వచ్చిన నెక్ విడ్త్ అనేది కరెక్ట్గా చూసుకొని అయితే కట్ చేసుకోవాలి.
సో ఇక్కడ embroidery అయితే బ్యాక్ సైడ్ క్లోజ్ పార్ట్ అయితే వచ్చిందండి. Front side open, front side deep neck అండి, బోట్ నెక్. సో ఫస్ట్ అయితే మనం లైనింగ్ కట్ చేసుకునే ముందు అయితే లైనింగ్ అయితే ఎక్కువ తక్కువ అనేది లేకుండా స్ట్రైట్ మార్జిన్ అయితే తీసుకోవాలి. స్ట్రైట్ మార్జిన్ అనేది తీసుకున్న తర్వాత మనము బ్లౌజ్ యొక్క లెంత్ అనేది చూసుకోవాలండి. సో ఇక్కడ బ్లౌజ్ యొక్క లెంత్ వచ్చేసి ఫోర్టీన్ ఇంచెస్ ఉంది. సో మనం వన్ ఇంచ్ అయితే యాడ్ చేసుకొని ఫిఫ్టీన్ ఇంచెస్ అయితే పెట్టుకోవాలి. సో కొలత బ్లౌజ్ ప్రకారమైన కట్ చేసుకో, లెంత్ వచ్చేసి కొలత బ్లౌజ్ ప్రకారం అయితే చూసుకోవాలి. మనకి నెక్ డీపు వచ్చేసి వర్క్ బ్లౌజ్ని బట్టి అయితే చూసుకోవాలండి. సో ఇక్కడ బోట్ నెక్ బ్లౌజ్ కాబట్టి షోల్డర్ లెంత్ అయితే సెవెన్ ఇంచెస్ తీసుకుంటున్నానండి. ఎందుకంటే మనకి ఇక్కడ నడుము లూజ్ వచ్చేసి థర్టీ వన్ ఇంచెస్ అండి. So thirty one inches thirty two ఇంచెస్కి అయినా కూడా సెవెన్ ఇంచెస్ షోల్డర్ లెంత్ అనేది సరిపోతుంది. సో ఇక్కడ నా థర్టీ వన్ ఇంచెస్ కాబట్టి మనకి అందులో నాలుగో భాగం అయితే ఇలా పెట్టేసుకోవాలి. నడుము లూజ్ పెట్టేసుకొని డాట్ కోసం అయితే వన్ ఇంచు, ఎక్స్ట్రా లూజ్ కోసం అయితే రెండు ఇంచులు అయితే తీసుకోవాలి. ఇలా నడుము లూజ్ మార్కింగ్ చేసుకున్న తర్వాత మనకి షోల్డర్ లెంత్ సెవెన్ ఇంచెస్ అండి. సో సెవెన్ ఇంచెస్ అయితే షోల్డర్ లెంత్ పెట్టుకున్నాను. అలాగే కొంచెం కిందకి కూడా సెవెన్ ఇంచెస్ విడ్త్ ఉండేట్టు స్ట్రైట్ స్ట్రైట్గా చూసుకోవాలి. తర్వాత హార్మ్ రౌండ్ కోసం కూడా షోల్డర్ ఎంత తీసుకుంటే హార్మ్ రౌండ్ కోసం కూడా అంతే లెంత్తో అయితే తీసుకోవాలండి బోట్ నెక్ బ్లౌజ్లకి. ఇలా సెవెన్ ఇంచెస్ తీసుకొని సైడ్కి అయితే ఎల్ షేప్లో ఒక మార్జిన్ తీసుకోవాలి. ఇలా బ్యాక్ సైడ్ హార్మ్ రౌండ్ గీసుకోవడానికి వన్ అండ్ హాఫ్ ఇంచ్ విడ్త్తో అయితే మనము హార్మ్ రౌండ్ అయితే మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసరికి మనకి హార్మ్ లూజ్ వచ్చేసి తొమ్మిది పావు ఇంచ్ అండి. సో తొమ్మిది పావు ఇంచుకి అయితే ఒక మార్కింగ్ చేసుకోవాలి. అలాగే ఎక్స్ట్రా లూజ్ కోసం అయితే రెండు ఇంచుల మార్కింగ్ అయితే చూసుకోవాలి. సో నడుము లూజ్ కంటే చెస్ట్ లూజ్ అనేది కొంచెం ఎక్కువగా ఉంది ఈ బ్లౌజ్కి. సో అందుకే ఇలా మనకి క్రాస్గా అనేది కరెక్ట్గా వచ్చిందండి షేప్. బ్లౌజ్ షేప్ అయితే ఇలా వస్తుంది. సో ఇప్పుడు వచ్చేసి మనము నెక్ ఎంత నెక్ లెంత్ ఎంత ఉందో అనేది చూసుకోవాలి. సో ఇక్కడ వర్క్ బ్లౌజ్ని బట్టి మనం నెక్ అనేది కట్ చేసుకోవాలి కాబట్టి ఇలా కరెక్ట్గా టూ ఫోల్డింగ్స్ అయితే చేసుకోవాలి బ్యాక్ నెక్ని.
చేసుకొని ఇక్కడ నెక్ ఎంత ఉందో అంత, మనకి పైన రౌండ్ వచ్చేసరికి అయితే త్రీ ఇంచెస్ అయితే ఉందండి. సో మన త్రీ ఇంచెస్ అంటే ఖర్చుతో కలిపి అయితే ఫోర్ ఇంచెస్ తీసుకున్నాను. ఫోర్ ఇంచెస్ తీసుకున్న తర్వాత దాని కింద ఒక వన్ ఇంచ్ అనేది మార్జిన్ ఎక్స్ట్రా ఇంచ్ పెట్టుకోవాలి. తర్వాత వచ్చేసి డ్రాప్ లెంత్ ఎంత ఉందో చూసుకోవాలండి. సో డ్రాప్ లెంత్ వచ్చేసి సెవెన్ ఇంచెస్ ఉంది. సో ఇక్కడ వన్ ఇంచ్ అనేది మనకి ఇలా వి షేప్ అనేది రిటర్న్ టర్న్ తీసుకోవడానికి అయితే కావాలి కాబట్టి ఆ వన్ ఇంచ్ అనేది కంపల్సరీగా తీసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి బ్లౌజ్ లెంత్ కూడా చూసుకుంటున్నానండి. సో ఇక్కడ వచ్చేసి నాకు వర్క్ దానికైతే చాలా ఎక్కువగా అనిపించింది, సెవెన్ అండ్ హాఫ్ ఇంచెస్ ఉంది. సో సెవెన్ అండ్ హాఫ్ అంటే మనకి నెక్తో కలిపి సో టోటల్గా అయితే eleven and half inches length అయితే వస్తుంది కాబట్టి నేను ఫుల్ లెంత్ కూడా ఒకసారి చూసుకున్నాను, అలా కూడా చూసుకోవాలి. సో నేనైతే జస్ట్ ఇక్కడ కట్ చేయకుండా జస్ట్ రఫ్గా అయితే మార్కింగ్ అయితే చేశాను. సో మనకి ఇక్కడ మెయిన్గా కావాల్సింది వచ్చేసి డ్రాప్ యొక్క లెంత్ కావాలండి. సో డ్రాప్ పైన మనకి నెక్ నెక్ లెంత్ తీసుకోవాలి. నెక్ లెంత్ కింద ఒక వన్ ఇంచ్ గ్యాప్ వదిలేసి మళ్ళీ డ్రాప్ కోసం అయితే తీసుకోవాలి. సో ఇలా తీసుకున్నప్పుడు మనకి ఇక్కడ రివర్స్ తీసుకోవడానికి అయితే ఈజీగా ఉంటుంది. వన్ ఇంచ్ అనేది మనకి నెక్ కింద వన్ ఇంచ్ అనేది కంపల్సరీగా వదిలేసుకొని స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇలాంటి వర్క్ బ్లౌజులకైనా కూడా, లేదు అంటే రివర్స్ తీసుకోవడానికి అయితే అస్సలకే రాదండి. సో కంపల్సరీగా అయితే చూసుకోవాలి. అలాగే నెక్ బ్లౌజ్ యొక్క లెంత్ ఎంత ఉంది, నెక్ లెంత్ ఎంత ఉంది అనేది అయితే చూసుకోవాలి. సో ఇప్పుడు ఇది వర్క్ బ్లౌజ్ కాబట్టి స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు అయితే కటింగ్ చేసుకుందాము. ఇక్కడ నెక్ విడ్త్ వచ్చేసి నాలుగు ఇంచులు అండి. నెక్ డౌన్ వచ్చేసి మూడున్నర ఇంచులు అయితే తీసుకున్నాను, అంటే ఖర్చుతో కలిపి అయితే నాలుగు ఇంచులు. సో ఇలా మనం షోల్డర్ దగ్గర నెక్ విడ్త్ ఎంత తీసుకుంటే అంత మనకి వర్క్ ఉంది కాబట్టి వర్క్ని చూసుకొని మరి నెక్ లెంత్ అయితే కటింగ్ చేసుకోవాలి. సో ఇక్కడ రఫ్గా వచ్చేసి మనకి షేప్ అయితే ఇలా వచ్చింది. సో ఇక్కడ పక్కకి యాస్టీస్ ఎలా ఉందో అలాగే మార్కింగ్ అయితే చేశాను, కానీ కటింగ్ అయితే చేయట్లేదు. ఎందుకంటే ఇక్కడ మనకి డ్రాప్కి హాఫ్ సైడ్ వచ్చేసి కట్ వర్క్ ఉంది, కింద వచ్చేసి ప్లెయిన్గా ఉంది. సో మనం స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడే డైరెక్ట్ పిన్స్ పెట్టుకొని స్టిచ్చింగ్ చేసుకుంటే అయితే ఈజీగా అయితే ఉంటుంది కాబట్టి ఇక్కడ కటింగ్ అయితే చేయట్లేదు. షోల్డర్ డౌన్ వచ్చేసి హాఫ్ ఇంచ్ తీసుకోవాలండి. అలాగే ఇక్కడ కింద ఒక హాఫ్ ఇంచ్తో ఇలా క్రాస్గా అయితే కటింగ్ చేసుకోవాలి. అంటే మనకి బ్యాక్ సైడ్ డాట్ అనేది వస్తుంది కదా, ఆ డాట్ దగ్గర నుంచి అయితే మనం క్రాస్గా అయితే తీసుకోవాలి. ఇప్పుడు మనం ఇలా కటింగ్ చేసుకున్నాం కదా, ఇక్కడ అయితే మనకి డాట్ వస్తుంది. బోట్ నెక్కి షోల్డర్ మిడిల్ అనేది ఏమి ఉండదండి, మనకి నెక్ విడ్త్ అనేది ఉంది కదా, దానికి స్ట్రేట్గానే మనకి డాట్ అనేది తీసుకోవాలి. షోల్డర్ మిడిల్లో తీసుకున్నాం అనుకోండి మనకి మొత్తం డాట్ అనేది సైడ్కి వెళ్ళిపోతుంది.
సో ఇక్కడ మనమైతే బ్యాక్ పార్ట్ని బేస్ చేసుకుని ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ చేసుకుంటాం కాబట్టి ఇలా బ్యాక్ పార్ట్ని అయితే కరెక్ట్గా టూ ఇంచెస్ అయితే ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత మనకి వర్క్ బ్లౌజ్ పైన వచ్చేసి స్ట్రైట్గా ఉందో క్రాస్గా ఉందో అయితే ఒకసారి చెక్ చేసుకోవాలండి.
సో మనకి ఇక్కడ నెక్ అనేది క్రాస్గా ఉంది కాబట్టి మనం లైనింగ్ కూడా క్రాస్గానే కటింగ్ చేసుకోవాలి. సో ఇంతకుముందు అయితే బ్యాక్ పార్ట్ అయితే టూ ఇంచెస్ ఫోల్డింగ్ చేసి పెట్టేసుకున్నాం కదా, సేమ్ యాస్టీస్గా బ్యాక్ పార్ట్ ఎలా మార్కింగ్ చేసేసుకున్నామో ఫ్రంట్ పార్ట్కి కూడా టూ ఇంచెస్ ఫోల్డింగ్ చేసుకొని సేమ్ మార్కింగ్ అయితే చేసేసుకోవాలి. సో ఇలా మొత్తం మార్కింగ్ అయితే చేసుకున్న తర్వాత ఇక్కడ నెక్ మార్కింగ్ అయితే చేసుకుందామండి. Front neck so seven inches ఇలా స్ట్రైట్గా సెవెన్ ఇంచెస్కి మార్కింగ్ అయితే చేసుకోవాలి. మనం బ్యాక్ సైడ్ వచ్చేసి ఫోర్ ఇంచెస్ అంటే నెక్ విడ్త్ ఫోర్ ఇంచెస్ పెట్టుకున్నాం కదా, ఇక్కడ ఫోర్ ఇంచెస్ నెక్ విడ్త్తో సెవెన్ ఇంచెస్ లెంత్ అయితే తీసుకొని ఇలా బాక్స్ అయితే డ్రా చేసుకోవాలి. సో ఇక్కడ వచ్చేసి మనకి స్టార్ నెక్ లాగా అయితే ఉంది. సో ఇలా రఫ్గా అయితే మార్కింగ్ అయితే చేశాను. సో మనం స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు అయితే అడ్జస్ట్ చేసుకోవాలండి. సో ఇప్పుడు నెక్ అయితే కటింగ్ చేసుకోకూడదు. ఇక్కడ షేప్ మార్కింగ్ కోసం అయితే కింది నుంచి పైకి రెండు ఇంచులు మార్కింగ్ చేసుకోవాలి. అలాగే ఫ్రంట్ లెంత్ ఎంత ఉందో చూసుకోవాలి. అలాగే చివరికి వచ్చేసరికి వన్ ఇంచ్ పైకి ఇలా మార్కింగ్ చేసుకొని ఈ మూడు డాట్స్ని అయితే కలుపుకోవాలండి. సేమ్ మనము క్రాస్ కట్ నార్మల్ బ్లౌజ్కి అయితే ఎలా చూసుకుంటామో సేమ్ యాస్టీస్ అలాగే ఇక్కడ కూడా సేమ్ మార్కింగ్ అయితే చేసుకోవాలి. అలాగే ఇక్కడ చంకలోతు కోసం అయితే మనకి షోల్డర్ దగ్గర నుంచి మూడున్నర ఇంచుల నుండి మార్కింగ్ చేసుకోవాలి. అలాగే చెస్ట్ లూజ్ మార్కింగ్ వరకు ఇలా ఈ రెండు మార్కిల్లో మిడిల్లో ఒక హాఫ్ ఇంచు లోతు అయితే తీసుకోవాలి. డాట్స్ కోసం అయితే ఉక్స్ పట్టి సైడ్ కింది నుంచి ఒక రెండు ఇంచుల పైకి అంటే మనకి ఎంత ఉందో అంత అందులో హాఫ్కి అయితే మార్కింగ్ చేసుకోవాలండి. మెయిన్ డాట్ కోసం వచ్చేసి స్టార్టింగ్ నుంచి రెండు ముప్పాకు మార్కింగ్ చేసుకొని మళ్ళీ రెండున్నర ఇంచులకైతే మార్కింగ్ చేసుకోవాలి. ఇది అయితే చెస్ట్ లూజుని బట్టి అయితే ఉంటుంది. లెంత్ వచ్చేసి రెండున్నర ఇంచులు, మళ్ళీ పైకి రెండున్నర ఇంచులు పెట్టుకొని అయితే ఇలా మార్కింగ్ చేసుకోవాలి. మనకి చంక భాగం సైడ్ వచ్చేసి ఇలా మెయిన్ డాట్కి క్రాస్గా అయితే చేసుకోవాలండి. సో దీని లెంత్ వచ్చేసి ఒక నాలుగు ఇంచులు. సో నాలుగు ఇంచులు అయితే కరెక్ట్గా ఉంటుంది. ఇక్కడ నెక్ అయితే జస్ట్ రఫ్గా మార్కింగ్ అయితే చేశానండి. స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు అయితే మనకి వర్క్ అనేది ఉంది కదా, సో ఇలాంటి వర్క్ బ్లౌజ్లకి అయితే నెక్ అయితే కటింగ్ చేసుకోకూడదు. సో ఇక్కడ వచ్చేసి చుట్టూరా మార్కింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది కాబట్టి అయితే కటింగ్ అయితే చేసుకుందామండి. సో ఇప్పుడు ఎగ్జాక్ట్గా మార్కింగ్ అనేది ఎలా చేసుకున్నామో ఒక నెక్ తప్పితే
మిగిలిన చంక లోతు లెంత్ అయితే ఇవన్నీ అయితే మార్కింగ్ అయితే చేసుకోవాలి. సో చాలా ఈజీగా అయితే వర్క్ బ్లౌజులు కానీ టెన్షన్ పడకుండా అయితే చాలా ఈజీగా కటింగ్ అండ్ స్టిచ్చింగ్ అయితే చేసుకోవచ్చు. కాకపోతే ఏంటి ఎలా అనేది అయితే ఒకటి అయితే తెలుసుకోవాలండి. సో వేస్ట్ కాకుండా అయితే స్టిచ్చింగ్ చేసే ప్రాసెస్ అయితే తెలియాలి. సో ఏదైనా కూడా ఒకటి రెండు స్టిచ్చింగ్ చేస్తూ ఉంటేనే దాని ప్రాసెస్ అనేది తెలిసిపోతుంది. సో ఇలా neckdesigns షేప్స్ అయితే వచ్చినప్పుడు మనము కన్ఫ్యూజ్ కాకుండా జస్ట్ రఫ్ మార్కింగ్ అయితే చేసుకొని స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు వర్క్ సైడ్ది చేసేసుకో వర్క్ సైడ్ ఉన్నది స్టిచ్చింగ్ చేసుకుంటే ఆటోమేటిక్గా మిగిలింది కూడా చేసేసుకోవచ్చు. సో స్టిచ్చింగ్ వీడియో కూడా అప్లోడ్ అయితే చేస్తానండి. ఇక్కడ హ్యాండ్ లెంత్ వచ్చేసి టెన్ ఇంచెస్ అయితే ఉంది కదా. సో మనం ఒక వన్ ఇంచ్ అయితే యాడ్ చేసుకొని లెవెన్ ఇంచెస్ అయితే మార్కింగ్ చేసుకోవాలి. సో ఇక్కడ క్లాత్ అనేది చాలా తక్కువగా అయితే ఉంది కాబట్టి ఇలా వన్ సైడ్ ఎక్కువ తక్కువ అయితే ఫోల్డింగ్ చేశాను. లెంత్ అయితే ఒకటి మనం కరెక్ట్గా చూసేసుకొని మిగిలింది అయితే సైడ్కి జాయింట్ వేసుకున్నా కూడా పర్లేదు. సో ఇక్కడ మార్కింగ్ చేసుకునేటప్పుడు అయితే ఎలా వేసుకుంటే అయితే సెట్ అవుతుంది అనేది అయితే చూసుకోవాలి. మనకి ఫస్ట్ కావాల్సింది లెంత్ కదా. సో లెంత్ దగ్గర అయితే జాయింటింగ్ అయితే ఏం లేకుండా అయితే మార్కింగ్ చేసుకోవాలి. సో లెవెన్ ఇంచెస్కి అయితే ఆ లెంత్ పెట్టేశాను. షోల్డర్ డౌన్ వచ్చేసి మూడు ఇంచులు అయితే పెట్టానండి. సో ఇప్పుడు మనము హార్మ్ లూజ్ అయితే చూసుకోవాలి. హార్మ్ లూజ్ వచ్చేసి తొమ్మిది ఇంచులు, ఎక్స్ట్రా లూజ్ కోసం అయితే రెండు ఇంచులు. అలాగే మనకి ఇక్కడ హ్యాండ్ లూజ్ వచ్చేసి కొలత బ్లౌజ్ ప్రకారం అయితే చూసుకోవాలి. సో ఇక్కడైతే ఆరు ఇంచులు ఉంది అనుకుంటున్నాను, మర్చిపోయానండి. అందుకే మళ్ళీ అయితే ఒకసారి దాన్ని అయితే రివర్స్ చేయకుండానే మార్కింగ్ అయితే చేశాను. సో హ్యాండ్ లూజ్ రెండు ఇంచులు, సారీ ఆరు ఇంచులు, ఎక్స్ట్రా లూజ్ అయితే రెండు ఇంచులు. సో ఇక్కడైతే మనకి హార్మ్ వరకు అయితే ఇలా మార్కింగ్ అయితే వచ్చింది కదా. ఇలా షోల్డర్ పైన వన్ ఇంచ్కి మార్కింగ్ చేసుకొని ఇలా పెట్టేసుకుంటే, ఇలా హ్యాండ్ కర్వ్ అనేది తీసేసుకుంటే మనకి హ్యాండ్ కటింగ్ అనేది కంప్లీట్ అయిపోతుంది. సో ఇలా వన్ సైడ్కి చేసేసుకుంటే అయితే మనకి జాయింటింగ్ అనేది ఓన్లీ టూ సైడ్సే చేసుకోవచ్చు. లేదు అంటే ఫోర్ సైడ్స్ జాయింటింగ్ అయితే చేయాలి అంటే కొంచెం మనకి టైం అనేది సేఫ్ కావాలంటే ఇలా టూ సైడ్స్ వేసుకుంటే సరిపోతుంది. సో ఫోర్ సైడ్స్ వేసే బదులు ఇలా టూ సైడ్స్ జాయింటింగ్ అయితే చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ ఈ క్లాత్ అయితే లేదండి, వేరే క్లాత్ అంటే కొంచెం థిక్ కలర్ క్లాత్ అయితే ఉంది, అదైతే సైడ్కి జాయింటింగ్ అయితే వేసేస్తాను స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు. ఇక్కడ హ్యాండ్స్ ఫ్రంట్ బ్యాక్ పార్ట్ అయితే కటింగ్ చేసుకున్నాం కదా లైనింగ్, దాన్ని బేస్ చేసుకొని అయితే మనం ఫస్ట్ మెయిన్ క్లాత్ అయితే కటింగ్ చేసేసుకొని తర్వాత షేప్ పట్టి హుక్స్ పట్టి అయితే తీసేసుకుందామండి. సో ఫస్ట్ హ్యాండ్స్ కటింగ్ చేసుకోవాలి అంటే ఇలా హ్యాండ్స్ని మనకి పైన ఉన్న లేయర్కి కింద ఉన్న లేయర్కి వర్క్ అయితే కరెక్ట్గా ఉండేట్టు అయితే ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి. సేమ్ డిజైన్ పైన డిజైన్ ఎలా ఉందో కింద కూడా సేమ్ డిజైన్ అలాగే హాఫ్ ఫోల్డింగ్ అయితే చేసుకొని కరెక్ట్గా చూసుకొని మరి లైనింగ్ అయితే పెట్టి కటింగ్ చేసుకోవాలి. లేదు అంటే ఎక్కువ తక్కువ అయితే మనకి బ్లౌజ్ పీస్ అనేది వేస్ట్ అయిపోతుంది కదా.
సో మనకి లైనింగ్ వేస్ట్ అయినా పర్లేదు కానీ మెయిన్ పీస్ అయితే వేస్ట్ అయితే మనకి అయితే చాలా ప్రాబ్లం అవుతుందండి. సో మళ్ళీ మనకి వర్క్ చేయించాలి, అంత డబుల్ పని అయితే అవుతుంది. సో అందుకే కటింగ్ చేసేటప్పుడు ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని అయితే కటింగ్ చేసేసుకోవాలి. హ్యాండ్స్ కటింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ మళ్ళీ బ్యాక్ పార్ట్ అయితే కటింగ్ చేసేసుకుందాము. ఇక్కడ బోట్ నెక్ డిజైన్ అయితే ఉంది కదా, కరెక్ట్గా ఇలా హాఫ్ ఫోల్డింగ్ అయితే చేసుకోవాలి. ఇక్కడ డిజైన్ బట్టి కూడా చేసి చూసుకోవచ్చు కదండి, మనకి ఇలా హాఫ్ ఫోల్డింగ్ ఉందా లేదా ఇలా చూస్తున్నారు కదా. నాకైతే ఇక్కడ నేను టచ్ మూమెంట్తో అయితే మనకి కింద డిజైన్ పైన డిజైన్ అనేది తెలుస్తుంది కదా ఇలా ముట్టుకొని చూస్తుంటే. సో అలా కరెక్ట్గా చూసుకోవాలి. కరెక్ట్గా చూసుకొని ఇక్కడ మనము లైనింగ్ అనేది మెయిన్ క్లాత్ మీద పెట్టేసిన తర్వాత పైన ఒక వన్ ఇంచ్ వరకు కింద ఒక వన్ ఇంచ్ వరకు అయితే ఎక్స్ట్రా ఉండేట్టు చూసుకోవాలి. ఇక్కడ సైడ్కి ఫ్రంట్ పార్ట్ దగ్గర కొంచెం మనకి వర్క్ మీదకి అయితే పోతుంది కాబట్టి ఇలా సైడ్కి కొంచెం అయితే ఫోల్డింగ్ చేశాను, జాయింటింగ్ వేసుకుంటే సరిపోతుంది. సో అదే మనకి నెక్ పోయిందనుకోండి మనకి డిజైన్ అనేది పోతుంది. సో అందుకే ప్రతిదీ కరెక్ట్గా చూసుకోవాలి, ఎక్కడ జాయింట్ పడుతుంది ఎక్కడ వర్క్ ఉంది అనేది అయితే కరెక్ట్గా చూసుకున్న తర్వాతే కటింగ్ అయితే చేసుకోవాలి. సో ఇక్కడ చిన్నగా క్రాస్గా కటింగ్ చేసుకుంటున్నాను, ఎందుకంటే మనకి ఫ్రంట్ పార్ట్ వర్క్ అయితే ఉంది కదా, సో దానికోసము ఇక్కడ చిన్న జాయింటింగ్ అనేది వేసుకుంటే సరిపోతుంది. చిన్న పీస్ అయితే పడుతుందండి two sides. Finally back part కూడా కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అయితే కటింగ్ చేసుకుందాము. సో ఇక్కడ ఫ్రంట్ పార్ట్కి వచ్చేసరికి మనము ఇలా పెట్టి చూసుకుందాము. చూసుకుంటే జాయింటింగ్ పడుతుందా లేదు అంటే ఒకేసారి కటింగ్ చేసుకోవచ్చా, లేదు అంటే టూ సైడ్స్ సపరేట్గా కటింగ్ చేసుకోవాలా అనేది చూసుకోవాలి. సో నేనైతే ఇక్కడ రెండు పార్ట్స్ వర్క్ కూడా ఇక్కడ రివర్స్ వచ్చిందండి, అందుకే నేను ఇక్కడ ఇలా చూపిస్తున్నాను. ఎలా వేసుకుంటే సెట్ అవుతుంది అనేది అయితే కరెక్ట్గా చూసుకోవాలి. మనకి కింద జాయింటింగ్ అనేది కూడా ఏం లేకుండా చూసుకోవాలి. కాకపోతే మనకి ఇక్కడ జాయింటింగ్ అనేది ఉక్స్ పట్టి దగ్గర అయితే వస్తుందండి. సో చిన్నగా ఇక్కడ నెక్ కింద అయితే జాయింటింగ్ అయితే ఉంది. రెండు వేస్తూ రెండు సెట్ చేసుకున్నా కూడా రెండిటికి అలాగే హుక్స్ పట్టి దగ్గర జాయింటింగ్ అనేది ఉంది కాబట్టి అలాగే అయితే కటింగ్ అయితే చేసేస్తున్నాను. సో కంపల్సరీగా ఇలా మనము మెయిన్ పీస్ కటింగ్ చేసుకునేటప్పుడు మనకి ఎక్స్ట్రా క్లాత్ అయితే కంపల్సరీగా కటింగ్ ఉంచుకొని కటింగ్ చేసుకోవాలి. సో ఇక్కడ మనకి ఆ మెయిన్ క్లాత్కున్న నెక్ అయితే మనకి జాయింటింగ్ అయితే పడి సరిపోతుందండి. సో దీనికి అయితే వర్క్ లట్కాన్స్ కూడా embroidery వచ్చింది. సో అది కూడా నేను స్టిచ్చింగ్ వీడియో అయితే డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను. సో ఇది అయితే మనకి షేప్ పట్టీకి జాయింటింగ్ అయితే వస్తుందండి. సో ఇలా పీస్లు అయితే కటింగ్ చేసి పెట్టేసుకున్నాను. ఫైనల్లీ అయితే బ్లౌజ్ కటింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. అలాగే స్టిచ్చింగ్ కూడా నెక్స్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తాను. సో నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you for watching. Have a nice day. మర్చిపోకుండా లైక్ అయితే చేసేయండి.